Hello everyone, welcome to Sam creative ideas. మా గ్యాంగ్ అంతా కలిసి అయితే టూర్ అయితే ప్లాన్ చేసాం. ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది తమ్నేల్ చూసి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేసి. యాక్చువల్గా మేమైతే హైదరాబాద్ స్టార్ట్ అవుతున్నాం అనమాట. మురుడేశ్వర్, హైదరాబాద్ నుంచి మురుడేశ్వర్ టు గోవా. సో మాదైతే కంప్లీట్గా 6 డేస్ ట్రిప్ అనమాట. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ 27 మెంబర్స్ వెళ్తున్నాం అనమాట. ఫుల్ ఎంజాయ్గా ఉంటుంది మా ట్రిప్ అంతా. ఇప్పుడే లగేజ్ అయితే లోపలికి అయితే ఎక్కించాము. చాలా చాలా అన్ని ప్లేసెస్ అయితే చూపిస్తాను. అక్కడ రిసార్ట్స్ ఏమేమి తీసుకున్నాం అండ్ మా ఫ్యామిలీల మధ్య కోఆర్డినేషన్ ఎలా ఉంది, అన్ని ఎవ్రీథింగ్ అయితే వన్ బై వన్ అయితే మీకు వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. తీసుకునే రిసార్ట్స్, అక్కడ కాస్ట్ ఎంత ఉంది అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ మధ్య కోఆర్డినేషన్ ఎంత ఉంది, మేము ఎంతమంది వెళ్ళాం, మళ్ళీ మేము ఎక్కడెక్కడ ఫుడ్ తీసుకొని వండుకున్నాము అనేసి ఎవ్రీథింగ్ ఉంటుంది అనమాట. ఇంక ఇదైతే మా బస్సు పేరు వచ్చేసి నందిని బస్ అనమాట, నందిని ట్రావెల్స్. ఈ ట్రావెల్స్ గురించి కూడా మీకు డీటెయిల్స్ కావాలంటే ఇస్తా, ఎంత ఏంటి అనేసి. సో ఇదన్నమాట. ఇక్కడ చూడండి, మా తాతయ్య స్టార్ట్ అయ్యే ముందు అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు.
చూసారు కదండి నా ఫేస్ అయితే ఎంత వాడిపోయిందో. ఎందుకంటారా, మేమైతే ట్రిప్కి వెళ్తున్నామని ఆల్రెడీ మీకైతే తెలిసిందే కదా. సో ఇంకా దాని గురించి అయితే ఒక 2-3 డేస్ నుంచి అయితే షాపింగ్ అంటే ఆల్రెడీ బట్టలు కొనేసుకున్నా కూడా ఇంకా కొంచెం మా అమ్మ వాళ్ళకి సంబంధించి ఇంకా అందరికి సంబంధించి అట్లా షాపింగ్కి వెళ్ళడం. ఈ మధ్య రీసెంట్గా ఒక ఫంక్షన్ వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, దాని గురించి కొంచెం తిరగడం అయితే అయిపోయింది అనమాట. సో ఇంక ఇప్పుడైతే హడావిడిగా అయితే అన్ని సర్దేసుకుంటున్నాం. ఇంకా వెళ్ళే టైం అయితే వచ్చిందనమాట. ఇక దాని గురించి అయితే బట్టలన్నీ ప్యాకింగ్ చేసేసుకొని పెట్టుకోవాలి కదా. ఇంకా మా బాబువి అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా నా బట్టలు అయితే సర్దుతున్నాను. ఇంకా నా బట్టలతో పాటు మనకు సంబంధించిన లేడీస్ అంటే తెలిసిందే కదా, అన్ని రకాలైతే మేకప్ ఐటమ్స్ కానీ షూస్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ అయితే సెట్ చేసుకోవాలన్నమాట. ఇంకా రేపు మార్నింగ్ అయితే 11 o'clock అలా బయలుదేరుతున్నాం అనమాట హైదరాబాద్ నుంచి. సో ఇంక ఇక్కడ నుంచి బయలుదేరే ముందు అయితే అందరూ అయితే తలా ఒక రకం పచ్చళ్ళు అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే వంట అంతా మేమే ప్రిపేర్ చేసుకున్నది, అవుట్ సైడ్ కాదనమాట. సో ఇంకా దానికోసం అయితే చట్నీస్ అన్ని ప్రిపేర్ చేసుకున్నాం. అండ్ రేపు మార్నింగ్ కూడా అందరం కలిసి ఏదో వంట చేసుకొని లగేజ్లో అయితే అంటే I mean బస్సులో అయితే పెట్టుకొని వెళ్ళిపోతాం అనమాట ట్రిప్కి. ఇంకా తర్వాత మధ్యలో ఎక్కడైనా ఆగేసి ఇంకా తినేసేయడమే అందరం. సో ఇంకా మా గ్యాంగ్ అందరం అయితే చాలా ఎక్సైట్గా ఉన్నారనమాట, ఎప్పుడెప్పుడు బయలుదేరదామా అన్నట్లు. అందరు ప్యాకింగ్ అయితే ఆల్మోస్ట్ అలా అయిపోవచ్చింది అనమాట. ఇంకా సో ఇంకా ప్యాకింగ్ అయిపోగానే ఇంకా సర్దుకొనేసి హ్యాపీగా అయితే బయలుదేరడం అనమాట. ఇంకా వీడియోలు మాత్రం వన్ బై వన్ వస్తాయండి, తప్పకుండా వాచ్ చేయండి. సో మా ట్రిప్ ఎలా జరిగింది అనేసి ప్రతి ఒక్క వీడియో ఉంటుంది. అండ్ మా ఫ్యామిలీ కోఆర్డినేషన్ ఎలా ఉంది అండ్ అక్కడ తీసుకున్న రిసార్ట్స్ గురించి అయితే ఎవ్రీథింగ్ అయితే పెడతాను అనమాట. ఇప్పుడు సర్దుకునేది అయితే కొంచెం అక్కడక్కడ అయితే మీకు చూపిస్తాను అనమాట. మళ్ళీ రేపు మార్నింగ్ బస్సులో పెట్టేది ఎలా ఏంటి అనేసి కంప్లీట్గా అయితే వీడియోలు వస్తాయి, తప్పకుండా వాచ్ చేయండి. సో అయితే ఇంకా అన్ని అయితే లోపల పెట్టేసుకుంటాను. ఆల్రెడీ ఒక బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది ఇక్కడ. ఇంకా అవుట్ సైడ్ ఇంట్లో హాల్లో అయితే ఒక 2 బ్యాగులు అయితే పెట్టేసాను అనమాట. ఇంకా అన్ని ఒకసారి అయితే చూపిస్తాను. ఒక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. మొత్తం ఎన్ని పీసెస్ వచ్చాయంటే 6 పెద్దవి వచ్చాయి రింగ్స్ లాగా, స్టడ్స్ కూడా వచ్చాయన్నమాట. సో ఇట్లా లోపల ఇక్కడ పడింది. మోడల్ అయితే చాలా బాగుంది, అన్నిటికీ సెట్ అవుతుంది డ్రెస్సెస్ అనేసి ఈ విధంగా అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంకా ఇయర్ రింగ్స్ సంబంధించిన బాక్స్ అయితే ఇందులో సర్దేస్తున్నాను. ఇంకా మేకప్ కానీ మనం వేసుకునే పౌడర్స్ అవన్నీ అయితే ఇంకా కొన్ని పౌచెస్ లాగా ఉన్నాయన్నమాట, అందులో అయితే అన్ని పెట్టేస్తున్నాను అనమాట.
సో ఇక్కడైతే నేను మా అమ్మ కలిసి అమ్మ నాన్న బ్యాగ్ అయితే సర్దుతున్నాం అనమాట. ట్రిప్కి 1 డే బిఫోర్ నేను హైదరాబాద్ వచ్చాను. అంతకుముందు సమ్మర్ హాలిడేస్ అనేది ఊర్లోనే ఉండిపోయాను అనమాట. ఇంకా అక్కడ ఉన్నప్పుడే అమ్మ నాన్న బ్యాగ్ సర్దుకొనేసి నేను హైదరాబాద్ వచ్చి నా బ్యాగ్ సర్దుకున్నాను అనమాట. ఇంకా బిఫోర్ డే నైట్ అయితే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇక్కడ కూర్చున్న మా బాబాయ్ అనమాట. తనే ట్రిప్ అంతా ఆర్గనైజ్ చేసేది. సో తనకైతే అందరం కలిసి సమ్ అమౌంట్ అయితే ఇచ్చామన్నమాట. మేము ఇచ్చిన amount everything, each and everything అయితే వాళ్ళైతే బుక్లో రాసుకుంటున్నారు. ఇలా చూడండి, మా తాతయ్య అయితే బుక్లో నీట్గా ఎవరెవరు ఎంత ఇచ్చారనేసి రాసుకుంటున్నారు అనమాట.
హలో గాయస్, నైట్ అయితే 12 అయిందనమాట. ఇంకా నేనైతే సర్దుతూనే ఉన్నాను. ఇక చూడండి మా బ్యాగ్లు అయితే.
ఇంకా నైట్ నాయనమ్మ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మిగిలిన కొన్ని అయితే మిగిలిపోయిన వస్తువులన్నీ సర్దేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇల్లంతా ఊడ్చి తూడ్చుకొని పడుకునేసరికి అయితే నైట్ 1 o'clock అయిందనమాట. ఇక్కడ చూస్తే మొత్తం నా 5 బ్యాగులు ఉన్నాయి. ఫ్యామిలీకి 5 to 6 bags ఉన్నాయన్నమాట. బస్సు నిండా మా లగేజ్లో ఉన్నాయన్నమాట. అంత లగేజ్ తీసుకెళ్ళాము. ఎందుకంటే అక్కడంతా వాటర్లో కదా తడిచేది, ఎక్కువ బట్టలు కావాలనేసి అందరం ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నాం. ఇంకా మార్నింగ్ అయితే మంచిగా రెడీ అయిపోయి లగేజ్ అంతా తీసుకొని మా నాయనమ్మ ఇంటికి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇంకా మా అమ్మ నాన్న పిన్నులు బాబాయిలు అత్తయ్య మామయ్యలు అందరూ అయితే మా ఊరు నుంచి అయితే లగేజ్ అంతా తీసుకొని అయితే బయలుదేరిపోయారు. వాళ్ళు కూడా నాయనమ్మ ఇంటికి అయితే రీచ్ అయిపోయారనమాట. ఇంకా మేము వెళ్ళడమే. ఇంకా వెళ్ళగానే ఇంకా బస్సు రాగానే అంత లగేజ్ ప్యాక్ చేసేసుకొని ఎక్కడ ఇక్కడైతే నాయనమ్మ ఇంటికి అయితే వచ్చాం. చూడండి రాగానే ఎన్ని బ్యాగులు ఉన్నాయో, ఒక్కొక్క ఫ్యామిలీకి 5 to 6 bags ఉన్నాయన్నమాట. మొత్తం బ్యాగులే ఉండిపోయాయి. ఇక్కడ చూస్తే చాలా నవ్వు వచ్చింది అనమాట. అన్ని బ్యాగులు ఈ లగేజ్ మోసరికి మాకైతే సరిపోయింది అనమాట. ఇక ఫైనల్గా
ఎమర్జెన్సీ వాటర్ కోసం అనేసి మా చెల్లి కష్టపడుతుంది అనమాట. గ్యాంగ్ రెడీ కాలేదు. నేను 7:30 అని చెప్పిన, ఇంతవరకు ఒక్కడైనా రెడీ కాలేదు.
ఇంకా మా వాళ్ళైతే ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయారండి. ఇంకా అందరూ వెయిటింగ్ అనమాట బస్ కోసం. ఇక్కడ చూస్తే అన్ని సామాన్లు అయితే రెడీగా పెట్టారనమాట. మేము అక్కడ వండుకొని తినడానికి పెద్ద పెద్ద గిన్నెలు, కారం, ఉప్పు, మసాలా, బియ్యం, స్టవ్, నూనె క్యాన్లు, ఎవ్రీథింగ్ మేము అన్ని తీసుకొని వెళ్ళి అక్కడ వండుకోవడానికి మేము తినడానికి అయితే అన్ని రెడీగా పెట్టారు. ఇంకా మార్నింగే లేసి మా నాయనమ్మ అత్తయ్యలు అందరూ కలిసేసి ఆ రోజు తినడానికి అయితే వంట కూడా చేశారనమాట. ఎందుకంటే మధ్యలో కుదరదు అనేసి. ఇక్కడ చూడండి, ఇక మా ట్రావెల్స్ బస్ అయితే వస్తుందన్నమాట. దాని పేరు వచ్చేసి నందిని ట్రావెల్స్. చాలా చక్కగా మమ్మల్ని తీసుకొని వెళ్ళి సేఫ్గా అయితే మమ్మల్ని ఇంటి దగ్గర అయితే దించారనమాట. నందిని ట్రావెల్స్ చాలా బాగా అనిపించింది మాకైతే, ఇందులో అయితే కంఫర్టబుల్గా. సో ఇంకా ఫైనల్గా అయితే బస్ వచ్చింది. మా వాళ్ళందరూ ఫుల్గా వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు బస్ ఎక్కుదామనేసి లగేజీలు పట్టుకొని.
బస్ ఎంట్రన్స్ అనమాట. బస్ డ్రైవర్ సీటు చాలా బాగుంది. బస్ కలర్ఫుల్గా ఉందిగా. సింగిల్ సీట్స్, డబల్ సీట్స్, ఇది పైన. అరే ఏ సీట్ అయితే బాగుంటుందిరా, ఇడేద్దాం ఇడే.
సో ఇంక ఇదైతే నా సీట్ అనమాట. నా సీట్ దగ్గర అయితే లగేజ్ పెట్టుకున్నాను. సీట్స్ అయితే చాలా కంఫర్టబుల్గా అనిపించాయి. ఇక్కడైతే డ్రైవర్ అయితే మా లగేజ్ అన్ని నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నారు అనమాట. అన్ని పట్టేటట్లు లోపల లోపలికి 1 by 1 అయితే పెట్టారు. ఇక్కడైతే మేము 2 రైస్ కట్టలు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట.
సో బస్ అయితే ఇంకా బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ గ్యాంగ్ చూడండి, ముచ్చట్లు ఇప్పుడు వేస్తున్నారు. ఈ టైంలో గ్యాంగ్ ముచ్చట్లు వేస్తున్నారు. హాయ్ చెప్పండి అందరికి. హాయ్. రండి రండి. పాప మీరు ఒక్కరు రావట్లేదు, మా
వాడు నిజంగా
ఇదిగో మా బాబాయ్ వస్తుండు, మెగాస్టార్ చిరంజీవి.
కాబట్టి కేజీ చికెన్ ఇస్తుందంట, కేజీ చికెన్ ఇస్తుందంట.
కాదు, వీళ్ళు 2 సార్లు పోయిర్రు, వీళ్ళు 3 సార్లు పోయిర్రు అని చెప్పు. మాకు గోవా అంటే తిరగడం.
మేము గోవా ఆల్రెడీ 3 సార్లు పోయినాం.
నాది ఫస్ట్ టైం, మన ఇద్దరం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అంట. వీళ్ళు నాలుగోసారి, వీళ్ళు క్యాష్లో కూడా వెళ్ళారు 5-6 సార్లు.
సో చూసారు కదండి మా మధ్య ఎంత ఫన్నీ డిస్కషన్ అయితే జరుగుతుంది. చాలా సరదా సరదాగా సాగింది అనమాట మా ట్రిప్. ఇంకా బస్సు బయలుదేరే ముందైతే మా తాతయ్య అయితే కొబ్బరికాయ కొడుతుంది అనమాట. ఇంక ఇంటికి పెద్ద కాబట్టి ఫస్ట్ తను కొట్టారనమాట. దాని తర్వాత మా బాబాయ్ కొట్టాడు, తర్వాత మా నాన్న కొట్టారనమాట. సో ఈ విధంగా ముగ్గురు అయితే కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే బస్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇంకా కంపల్సరీగా మేము ఎక్కడ ట్రావెల్ చేసినా సరే కంపల్సరీగా ఈ బయలుదేరే ముందు అయితే ఈ విధంగా అయితే ఇంటికి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కొబ్బరికాయ కొడతారనమాట. ఇక్కడ వచ్చేసి డ్రైవర్ కూడా మంచిగా కొబ్బరికాయ కొట్టి నిమ్మకాయ అయితే ఇలా దిష్టిలాగా తీసేసేది బస్సు వెనక సైడ్ అయితే వేసారనమాట. సో చాలా బాగా అయితే స్టార్ట్ అవుతుంది. అందరూ చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాం అనమాట. ఇక ఫైనల్గా లగేజ్ అంతా లోపల పెట్టేశాము.
Going to Goa. Seat చూపిస్తా. అత్తయ్య, తాతయ్య, ఇంకొక అత్తయ్య, ఇక్కడ నాయనమ్మ తాతయ్య సెట్ అవుతుర్రు. ఇక్కడ పిన్ని బాబాయ్, అమ్మ నాన్న, హాయ్, చిన్ని, సుజ్జి వాళ్ళు, ఉమా పిన్ని, ప్రసాద్ మావయ్య, ఆషిగాడు, మా ఆయన, మా బాబు,
సోని, స్వాతి పిన్ని, ఉషా పిన్ని, ఇంకా విష్, అషు.
ఇదేనమాట గ్యాంగ్ తో పోతున్నాం. మస్తు ఎత్తేస్తుంది బండి అయితే, గట్టిగా పట్టుకొని
గుంతలుంటే ఎత్తేసేది.
అయితే హ్యాపీగా ఉంది.
సో ఇక్కడైతే తమ్ముడు హరీష్, ఇంకా పరాష్ బాబాయ్, నవీన్ బాబాయ్, సత్యం బాబాయ్.
స్టెప్ స్టార్ట్ అయ్యాలి, వీడియో స్టెప్ వేయాలి. బావగారు ఎంతసేపు ఏంటి? గోవా బస్సుకి స్టార్ట్ అయింది. అందరూ చెప్పండి హ్యాపీ జర్నీ మనకి. జై జై జై. ఓ చెల్లికి మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాక్. కింద కూర్చున్న వాళ్ళు కింద, పైన కూర్చున్న వాళ్ళు పైన. శంభో అయిపోయింది. నేను ఎప్పుడో మేకప్ వేసిన అంత పోయింది కూడా. హాయ్ చెప్పండి రా.
సో చూసారు కదండి బస్సులో మేము ఎంత ఎంజాయ్ చేస్తున్నామో. అసలు మా జర్నీ అయితే కొంచెం కూడా బోర్ అనిపించింది అనమాట. ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. ఇంకా మధ్యలో వెళ్ళేటప్పుడు 3 పరుపులు అయితే కొన్నాం. ఎందుకంటే కింద కూర్చోవడానికి, మనకి పడుకోవడానికి పిల్లలతో చాలా కంఫర్ట్గా ఉంటుందనేసి ఇలా పరుపులు కొని అయితే మధ్యలో అయితే వేసామన్నమాట. సో ఇదే వీడియో నేనైతే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, ఒక షార్ట్ వీడియో. అది అయితే 4 మిలియన్ వ్యూస్ వెళ్ళిందనమాట. చాలా మంది చాలా రకాలుగా కామెంట్ చేశారు, మీరు చాలా అదృష్టవంతులు, చాలా మంచి ఫ్యామిలీ, ఇలా ఈ రోజుల్లో కలిసి ఉండడం గ్రేట్ అనేసి, కొంతమంది అయితే మీరు దిష్టి తీసుకోండి అనేసి కూడా చాలా కామెంట్స్ అయితే పెట్టారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అందరికీ చాలా అంటే చాలా thank you అనమాట. ఇక్కడ చూసారుగా ఫైనల్గా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇలా కూర్చొని ముచ్చట్లు వేసుకుంటూ ఆటలాడుకుంటూ అయితే మా జర్నీ అయితే సూపర్గా సాగించామన్నమాట.
నీ మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది. Yeah, yeah. Yeah, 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 yeah.
అరే రే సలార్లో లేదా? యా యా సలార్లో ఉంటది అయ్యా. చెప్పండి.
వయసు వాళ్ళు అందరూ చెప్ప.
విక్రమార్కుడు.
సో ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే మార్నింగ్ 11 o'clock బయలుదేరాము. ఇక్కడ మధ్యలో పెట్రోల్ బంక్ దగ్గర 2ంటికైతే ఆగామన్నమాట లంచ్ కోసం అయితే.
అయితే ఫుడ్ కోసం అయితే ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఆగినాం. మేము ఆల్రెడీ లాస్ట్ టైం ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా ఫుడ్ కోసం అయితే ఎప్పుడు పెట్రోల్ బంక్ దగ్గర ఆగారు అనమాట. ఎందుకంటే చూడండి ఎంత స్పేషియస్ ఉందో. ఇక్కడైతే ఇక మా వాళ్ళు అయితే అన్ని దించుతున్నారు ఫుడ్. ఇక్కడ ఎవరి బాటిల్స్ వాళ్ళు అయితే పట్టుకున్నారు అనమాట. ఇక్కడైతే అన్ని దించుతున్నారు లంచ్ బాక్స్ అన్ని.
సో ఇంకా ఆ రోజు మేము ఫుడ్ ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇంకా మధ్యలో వంట చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి మా వాళ్ళు అయితే మంచిగా హ్యాండ్స్ వాష్ చేసుకుని పెద్ద గిన్నెలు అయితే నీళ్లు పెట్టారు. కొంతమంది అయితే ఇస్రాకులు మంచిగా క్లీన్ చేసేస్తున్నారు. మా బాబాయ్ నాన్న వాళ్ళు అయితే మంచిగా ఫుడ్ అయితే పెట్టిస్తున్నారు అనమాట. ఒకళ్ళకొకళ్ళు అందరూ పనులు చేస్తారనమాట, ఎవరు మేము చేయమంటూ లేదనమాట. ఇవన్నీ పచ్చళ్ళు అనమాట. తలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం పచ్చళ్ళు అయితే తీసుకొచ్చారనమాట. సో ఇంకా పచ్చళ్ళు వద్దులే అని చెప్పారు. ఇంక ఇదైతే మిక్స్డ్ కర్రీ చేశారనమాట. ఇంకా ఫుల్గా అందరం కలిసి కూర్చొని అయితే ఎక్కడ కూర్చునే వాళ్ళు అక్కడైతే కలిసి కూర్చొని అయితే మంచిగా భోజనం చేసేసుకొని ఇంకా మళ్ళీ అయితే బయలుదేరిపోయాం అనమాట. సో అందరూ పనులన్నీ అయితే షేర్ చేసుకుంటారనమాట. మా వాళ్ళు పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని తేడా లేకుండా అందరు చక్కగా అయితే పనులు చేశారు. ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. ఇంకా బయలుదేరిపోయాము. సో ఇంకా చూడండి ఫుల్గా డ్యాన్సులు ఎంత ఆల్మోస్ట్ ఒక 1 or 2 hours అయితే డ్యాన్స్లు వేసామన్నమాట. నేను పాట పెడితే కాపీ రైట్ వస్తుంది అనేసి అయితే ఇప్పుడు పాట అయితే యాడ్ చేయట్లేదు, నార్మల్ మ్యూజిక్ అయితే పెడతాను. ఇక్కడ వచ్చేసి కుర్చీని మడత పెట్టి సాంగ్ అయితే డ్యాన్స్ చేస్తున్నాము. అది మేము మడత పెట్టే పెట్టడికైతే మేము బస్సు బ్రేక్ గానే ముందుకెళ్ళి పడిపోతున్నాం అనమాట. సో కాకపోతే ఫుల్ ఎంజాయ్గా ఉంది. అక్కడ చూస్తే మా పెద్దవాళ్ళు చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో. మా అత్తయ్య మా నాయనమ్మ ఎవ్వరు అసలు తగ్గేదే లేదన్నట్టు మాకు రివర్స్ కౌంటర్ ఇస్తూ వాళ్ళైతే డ్యాన్స్లు వేస్తున్నారు అనమాట. అంత్యాక్షరి కూడా ఆడుకున్నాం మేము, ఒక పాట పాడితే వాళ్ళు పాత పాటలు పాడడం అనేసి చాలా బాగా జరిగింది మా జర్నీ అయితే. సో ఇంకా డ్యాన్స్లు అయిపోయాయి. ఇక్కడ మా గ్యాంగ్ అంతా కలిసి పాస్ గేమ్ ఆడుతున్నాం అనమాట.
ఏం చిన్ని ఏంది అంతా ఏందో మూతికి చేయబెట్టుకుంటే తెలియదు అనుకుంటున్నా. నీ పప్పు ఊడిపోతుంది.
చూసారు కదండి ఎంత బాగా నవ్వుకుంటున్నామో. ఇంకా అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 5 o'clock అయిందనమాట. ఇంకా అందరూ టీ తాగే అలవాటు ఉంది, ఇంకా అందుకే ఒక టీ స్టాల్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఇంకా అందరం కొంచెం ఫ్రెష్ అయిపోయి అక్కడ మంచిగా టీలు, కాఫీలు, పాలు ఇంకా అన్ని రకాలైతే తాగామన్నమాట. అక్కడ మంచిగా వంకాయ బజ్జీ చేస్తుంటే అవి కూడా టేస్ట్ చేసామన్నమాట. ఇక ఫైనల్గా అందరం టీ తాగేసి మళ్ళీ అయితే బస్ ఎక్కామన్నమాట. ఇక ఎక్కేసిన తర్వాత ఇంక ఈవినింగ్ అప్పుడు 7 o'clock అవుతుంది అనమాట నైట్. సో ఇంకా మంచిగా బెడ్స్ అన్ని సెట్ చేసుకుంటున్నాము. ఇంకా డిన్నర్కి ఆగుతుంది అనమాట బస్సు. ఇంకా అక్కడ డిన్నర్ చేసేసి ఇంకా పడుకోవడమే అనమాట. ఇంకా ఫైనల్గా ఊరికే అలా పడుకొని అయితే ముచ్చట్లు పెడుతున్నాము. ఇంకా ఫైనల్గా డిన్నర్ దగ్గర అయితే మేము మళ్ళీ ఒక పెట్రోల్ బంక్ దగ్గరే ఆగామన్నమాట. సో ఎవ్రీ టైం ఫుడ్ కోసం అయితే ఎక్కువ మోస్ట్లీ పెట్రోల్ బంక్ దగ్గరే ఆగుతాం, ఎందుకంటే అక్కడ స్పేషియస్గా ఉంటుంది, కొంచెం వాషింగ్కి కూడా వాటర్ ఉంటుంది అన్న ఉద్దేశంతో పెట్రోల్ బంక్ దగ్గరే ఎక్కువ ఆగుతాం అనమాట. ఇక్కడ చూడండి, తిన్న తర్వాత మా వాళ్ళైతే అన్ని గిన్నెలన్నీ నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ బస్సులో అయితే ఎక్కించారనమాట. ఇక ఫైనల్గా లగేజ్ అంతా బస్సులో ఎక్కించారు. ఇక నైట్ అయిపోయింది. అందరు చూడండి ఎంత బాగా నిద్రపోయారో, కింద పడుకునే వాళ్ళు కింద, పైన పడుకునే వాళ్ళు పైన. ఇంకా మార్నింగ్ అయితే ఇదైతే పడుకొని లేచిన తర్వాత మార్నింగ్ అయితే ఈ వీడియో తీశాను అనమాట. ఇంకా అందరూ అయితే బెడ్షీట్ కప్పుకొని ఉన్నారంటే చాలా చల్లగా ఉంది. ఇక చుట్టూ చూస్తే పెద్ద దట్టమైన అడవి అనమాట. ఇక దండేలి ఫారెస్ట్ అనమాట అది. సో ఇంకా 2 అవర్స్లో మేమైతే గోకర్ణకైతే రీచ్ అవుతాము. అప్పుడు టైం వచ్చేసి 7 o'clock అవుతుంది అనమాట. ఇంకా సైడ్ వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. సో ఫారెస్ట్ ఎంత బాగుందంటే మంచిగా దట్టమైన చెట్లతో అయితే నిండుకొని ఉందన్నమాట. కానీ చూసారు కదా రోడ్డు, దాని చుట్టూ చెట్లు ఉన్నాయి, ఎంత గుబురుగా ఎంత బాగుంది అనిపించింది అంటే నేనైతే బస్సు బ్యాక్ సైడ్ విండో ఉంటుంది కదా, దాని నుంచి అయితే ఈ వీడియో తీసాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది, చాలాసేపు దీన్నే చూసుకుంటా ఉన్నాను అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే మేము హైదరాబాద్ నుంచి మార్నింగ్ 11 o'clock అయితే బయలుదేరాం అనమాట. ఇంకా హైదరాబాద్ దాటిన తర్వాత మనకి షాద్ నగర్, మహబూబ్ నగర్, జడ్చర్ల వస్తుంది అనమాట. మొత్తం తెలంగాణనే టచ్ అవుతుంది. దాని తర్వాత మనకి కర్ణాటక బోర్డర్ అయితే టచ్ అవుతుంది అనమాట. కర్ణాటకలోకి ఎంటర్ అవుతాం. రాయచూరు, మాన్వి, సింధనూరు, హుబ్లీ, దండేలి ఫారెస్ట్, నెక్స్ట్ గోకర్ణ అనమాట. మేము గోకర్ణ వచ్చి దాని తర్వాత మురుడేశ్వర్ వెళ్ళామన్నమాట. మళ్ళీ మురుడేశ్వర్ నుంచి గోకర్ణకు వచ్చేసి గోకర్ణ నుంచి మళ్ళీ గోవాకి వెళ్ళామన్నమాట. ఈ విధంగా అయితే మా రూట్ మ్యాప్ గీసుకున్నాం అనమాట. మేము వచ్చేసి రూమ్ తీసుకుంది గోకర్ణలో. సో ఇప్పుడు డైరెక్ట్గా గోకర్ణలో దిగేసి అక్కడ రూమ్ స్టేలో అక్కడ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మురుడేశ్వర్ వెళ్ళామన్నమాట టెంపుల్. ఇంకా అక్కడ అంతా ఈవినింగ్ అంతా చూసేసుకొని మళ్ళీ గోకర్ణకి అయితే రిటర్న్ వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా మార్నింగ్ మా ఫేస్లు ఎలా ఉన్నాయి, అందరు బాగా నిద్రపోయి లేసారు కదా, సో అందుకే కొంచెం మేకప్ లేకుండా ఉన్నాం అనమాట ఈ విధంగా. ఇంకా మా వాళ్ళందరూ చెట్ల గురించి అయితే డిస్కస్ చేస్తున్నారు. మా వాళ్ళందరూ ఇదివరకు అందరూ వ్యవసాయం చేసిన వాళ్ళు అనమాట. అన్ని రకాల చెట్ల గురించి వాళ్ళకి ఎలా పండిస్తారు ఏంటి అనేసి అయితే అన్ని డిస్కషన్ పెట్టారు. ఇక్కడ ఎక్కువ జీడి పండుతుందంట, జీడి గురించి మాట్లాడుతున్నారు. ఇంకా ఒక్క చెట్లు ఉన్నాయి, ఒక్కలో కూడా రకాలన్నీ చెప్తున్నారు అనమాట మా వాళ్ళు. ఇక్కడ చూస్తారా ఇల్లు ఎంత ఎంత చక్కగా ఉన్నాయంటే చిన్న చిన్న ఇల్లులు, పెంకుటిల్లు అనమాట, పాతకాలం మోడల్ ఇల్లు. చూస్తా ఉంటే చూడబుద్ది అయింది. అన్ని చిన్న చిన్న ఇల్లులతో ఎట్లుంటున్నారా వీళ్ళు అనేసి ఇక్కడైతే డిస్కషన్ అయితే పెట్టామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి గంగావళి రివర్ అయితే వస్తుందన్నమాట.
చాలా పెద్దగా ఉంది ఈ నది అయితే. మంచిగా దాంట్లో అయితే చిన్న చిన్న బోట్లు, ఫిషింగ్ అయితే జరుగుతుంది అనమాట. ఈ రోడ్డు వ్యూ అంతా మనకు ఆ నది కనిపిస్తూనే ఉంటుంది అనమాట. కొంచెం వెళ్ళాక మనం నది దగ్గరికి కూడా వెళ్తాం అనమాట. అంత బాగుంది ఈ వ్యూ అయితే. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇంకా మేము 2014లో ఒక 35 మెంబర్స్ వరకు 10 డేస్ ట్రిప్ అయితే ప్లాన్ చేసామన్నమాట. ఇలానే బస్ తీసుకొని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం, ఇందులో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ అందరం అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అప్పుడు 35 మెంబర్స్ ఉన్నారు. సో అప్పుడైతే 10 డేస్ మొత్తం సౌత్ అంతా తిరిగి వచ్చాము. దాని తర్వాత మళ్ళీ ఒక 5 ఇయర్స్ బ్యాక్ అంటే 2019 అలా వైజాగ్ అయితే వెళ్ళామన్నమాట. వైజాగ్ టూర్ ఒక 5 డేస్ అయితే ప్లాన్ చేసాము. దాని తర్వాత ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక 31 మెంబర్స్ ఉన్నామన్నమాట. చిన్నపిల్లలతో కలిపి పెద్దవాళ్ళు 27 మెంబర్స్, ఇంకా చిన్నపిల్లలు అయితే 4 మెంబర్స్ అనమాట. మొత్తం 31 మెంబర్స్ అయితే ఇప్పుడు ఈ గోవా సైడ్ అయితే టూర్ ప్లాన్ చేసాం. మొత్తం 6 డేస్ అనమాట. ఇక్కడ చూడండి బస్సులో అయితే ఎంత చక్కగా మేము జల్లేసుకుంటున్నాము. సో ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న టూర్లు వెళ్తాం, కానీ ఇలా లాంగ్ ట్రిప్ వెళ్ళినప్పుడు మాత్రం ఈ విధంగా బస్ తీసుకొని అందరం ఫ్యామిలీ మెంబర్స్ అయితే వెళ్తాం అనమాట. ఇంకా మా వాళ్ళకైతే బయట ఫుడ్ అంటే అంత బాగా తినరు అనమాట. పిల్లలు మేము తింటాం కానీ పెద్దలు మాత్రం తినరు అనమాట. దానికోసం కంపల్సరీగా వెళ్ళినప్పుడల్లా వంటకు సంబంధించిన సామాన్లు అన్నీ తీసుకొని ఎక్కడైతే స్టే చేస్తామో అక్కడే చక్కగా వండుకుంటాం అనమాట. ఇంకా మా వాళ్ళకి అంత ఓపిక ఉంది చేయడానికి కూడా. సో ఈ విధంగా అయితే గోకర్ణకైతే రీచ్ అయిపోయాం అనమాట. ఇది వచ్చేసి Gokarna private bus stand. So యాక్చువల్గా మనం తీసుకున్న హోమ్ స్టేస్ దగ్గరికి అయితే బస్సులు వెళ్ళవన్నమాట. చిన్న చిన్న రోడ్లు అనమాట అవి. అందుకోసం అనేసి ఇక్కడ ప్రైవేట్ బస్ స్టాండ్లో బస్సులు ఆగితే ఇక్కడ ఆటోలు ఉంటాయి. ఇక్కడ ఆటోలు కిరాయికి తీసుకొనేసి మనం ఎక్కడైతే తీసుకున్న రిసార్ట్స్ దగ్గరికి అయితే ఈ ఆటోలు అయితే తీసుకొని వెళ్తాయి అనమాట.
మనం
ఈ ఆటోలో 5 మెంబర్స్ మాత్రమే ఎక్కనిస్తారు. పర్ ఆటోకి 100 రూపీస్ అనమాట. మాకు ఆటోలకి ఆల్మోస్ట్ ఆల్ 2000 పైన అయిపోయింది అనమాట ఖర్చు. సో ఇంక ఇక్కడ ఈ ఆటోలు ఎక్కేసి మేము తీసుకున్న హోమ్ స్టే దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూస్తే రూట్లు ఎలా ఉన్నాయో చూడండి, ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో సందులు గొంతులు అయితే. అందుకే మనకైతే బస్సు లోపలికి రాదనమాట. ఈ ఆటోలలో మాత్రమే మన హోమ్ స్టేస్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇంకా నా నెక్స్ట్ వీడియో వచ్చేసి గోకర్ణలో మేము తీసుకున్న రిసార్ట్ ఎలా ఉంది, దానికి ఎంత అమౌంట్ అయింది, నెక్స్ట్ మురుడేశ్వర వెళ్ళింది ఎలా ఉంది, అక్కడ టెంపుల్ ఎలా ఉంది, చుట్టూ ప్లేసెస్ ఎలా ఉన్నాయి, అక్కడ మేము తిరిగిన ప్లేసెస్, ఇంకా మేము వంట వండుకున్నది, ఇంకా గోవాకి వెళ్ళింది అని 1 by 1 వీడియోలు అయితే కంటిన్యూగా వస్తాయండి. తప్పకుండా వాచ్ చేయండి.